హాయ్ అండి, welcome to my YouTube channel. నేను మీ Vasantha. ఈరోజు మన వీడియోలో ఒక మంచి యూట్యూబ్ టాపిక్ అయితే మాట్లాడుకుందామండి. అది ఏంటి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఎర్న్ చేసేటప్పుడు మనం ఎలాంటి మిస్టేక్స్ చేస్తామనేది మాట్లాడుకుందాము. అంటే ఆ మిస్టేక్స్ ఎందుకు అంటే, అలా మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఎర్న్ చేసేటప్పుడు మనం కొన్ని మిస్టేక్స్ చేస్తాము. వాటి వల్ల ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మనం వన్ మంత్లో రీచ్ అవ్వాల్సింది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలా అవుతుందన్నమాట. అది ఎందుకు అవుతుంది అనేది ఇప్పుడు నేనైతే మీకు చెప్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో, నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా సరే కామెంట్ అయితే పెట్టండి, నేను మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఇంకా ఇలాంటి వీడియోస్ నాకు చేయడానికి ఒక అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఎలాంటి ఉన్నాయని తెలిస్తే, ఎలాంటి మిస్టేక్స్ ఉన్నాయి, ఇంకా ఏమన్నా తెలియాలా అని మీకు అనిపిస్తే, తెలియాలి అనిపిస్తే నేను అవి అది అవైతే చేస్తానన్నమాట. ఇంకా స్టార్ట్ చేద్దాం మన వీడియో. ఏంటి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ని మనం ఎర్న్ చేసేటప్పుడు అంటే అది చేయాలి, ఎందుకంటే మనం మానిటైజేషన్ అవ్వాలి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంపల్సరీ అనమాట. థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటేనే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. దానికోసం మనం ఏం చేస్తాము, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, మనం త్వరగా అవుతుందా లేదా, అన్ని ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని మనం సంపాదించగలమా లేదా అనే ఉద్దేశంతో మనం ఛానల్ స్టార్ట్ చేయంగానే మన రిలేటివ్స్, మన చుట్టాలు, ఇంటి పక్కన వాళ్ళు, కోలీగ్స్ అందరితోని మనం సబ్స్క్రైబ్ చేయించుకుంటాం. అలా చేయించుకోకూడదండి. అలా చేయించుకోవడం చాలా తప్పు అనమాట. దానివల్ల మీకు పెద్ద నష్టం అయితే జరుగుతుంది. అది ఏంటి అంటే, ఇప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ని మీరు సంపాదించడానికి, ఫాస్ట్గా అవ్వడానికి మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, రిలేటివ్స్ని, కొలీగ్స్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయించుకుంటారు. దానివల్ల మీకైతే కొంత వస్తారు. ఎంత చేసినా సరే ఒక టూ హండ్రెడ్ అనుకుందాం. టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మీ వీడియోస్ చూస్తారా అంటే అందులో ఎంతమంది చూస్తారనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు కొలీగ్స్ మాట్లాడుకుందాం. కొలీగ్స్ ఉంటారు. కొలీగ్స్ మీ వీడియోస్ ఎందుకు చూస్తారు? వాళ్ళు ఆఫీసులకి వెళ్ళిపోతారు, డ్యూటీలో ఉంటారు, వాళ్ళ టైమింగ్స్ వేరే ఉంటాయి. ఒకవేళ వాళ్ళు యూట్యూబ్ యూట్యూబ్ ఓపెన్ చేసినా సరే వాళ్ళకి ఏం కావాలో అది సెర్చ్ చేసుకొని చూస్తారు. మీ వీడియో చూసేంత టైం వాళ్ళ దగ్గర లేదు కాబట్టి మీ వీడియో చూసే అవకాశం లేదు. కాబట్టి దానివల్ల ఉపయోగం లేదు. కొలీగ్స్ తర్వాత ఆఫీస్లో ఉన్న వాళ్ళ వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించుకుంటే మీకు యూజ్ అనేది ఉండదన్నమాట. ఇంకా మన రిలేటివ్స్ అంటే ఎక్కడైనా పెళ్ళిలో అలా ఫంక్షన్లో అలా కలిసినా సరే మనం సబ్స్క్రైబ్ చేయించుకుంటాం. అలా చేయించుకోవడం వల్ల ఏంటి, వాళ్ళ దగ్గర మీ వీడియో చూసేంత టైం ఉండకపోవచ్చు, లేకపోతే మీ వీడియోస్ వాళ్ళకి నచ్చకపోవచ్చు. అలాంటప్పుడు మీ వీడియో చూసే అవకాశం లేదు. వాళ్ళ టేస్ట్ వేరే, వాళ్ళకి కావాల్సిన వీడియోస్ వేరే. అలాంటప్పుడు మీ వీడియో చూసే అంత టైం వాళ్ళ దగ్గర ఉండదు, వాళ్ళకి ఇష్టం కూడా ఉండదు కదా. అలాంటప్పుడు మీ మీ వీడియోస్ ఎందుకు చూస్తారు?
చూడరు. వాళ్ళ వాటి వల్ల కూడా ఉపయోగం లేదు. ఇంకా మన చుట్టుపక్కల వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటే వాళ్ళ దగ్గర డేటా ఉండకపోవచ్చు. వాళ్ళ దగ్గర డేటా ఉన్నా సరే ఆ డేటా మీ వీడియో చూసేంత ఉండకపోవచ్చు. వాళ్ళకి వేరే ఇష్టమైన వీడియోస్ వేరే ఉంటాయి కదా, అవి చూస్తారు. మీ వీడియో ఎందుకు చూస్తారు? మీ వీడియో చూడాలని లేదు కదా. ఒకవేళ చూసినా మీ వీడియో చూసి మీరు బలవంతం చేసి చూసినా సరే లైక్ కొట్ట లైక్ కొట్టాలని లేదు కదా. వీడియో మీరు చూడమన్నది చూసారు, లైక్ అయితే కొట్టరు కదా, దానివల్ల కూడా ఉపయోగం లేదు. లైక్ కొట్టకపోవడం వల్ల ఏంటి అంటే మీ వీడియో కొంతమందికి సజెస్ట్ అవు లైక్ కొట్టడం వల్ల మీ వీడియో కొంతమందికి సజెస్ట్ అవుతుందన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చే అంటే యూట్యూబ్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే అందులో మీ వీడియో వెళ్ళిపోతుంది, వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది లైక్ కొట్టడం వల్ల. అదే లైక్ కొట్టకపోతే మీ వీడియో వెళ్ళదు, అక్కడ స్టాప్ అయిపోతుంది అనమాట. దానివల్ల ఉపయోగం లేదు కదా. మీ వీడియో చూసి లైక్ కొడితే దానివల్ల మీకు ఉపయోగం, అంతేకాని మనం సబ్స్క్రైబ్ చేయించుకున్న ఈ రిలేటివ్స్, కొలీగ్స్, చుట్టుపక్కల చుట్టాలు, పక్కింటి వాళ్ళు, వీళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇంకా వాళ్ళు అనుకుంటారు మనకి మనీ, మనం లైక్ కొట్టడం వల్ల, మనం చూడడం వల్ల మనీ వచ్చేస్తాయని వాళ్ళు అనుకుంటారనమాట. ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకి తెలియవు. మీరు కష్టపడి మీరు మీ ఓన్గా మీ జెన్యూన్గా చేస్తే, డైలీ వీడియో చేస్తూ ఉంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ సంపాదించడం చాలా ఈజీ. ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని మీరు జెన్యూన్గా సంపాదించుకుంటే డెఫినెట్గా మీరైతే మనీ అయితే తొందరగా ఎర్న్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. లేదు ఫాస్ట్గా మాకు థౌజండ్ సబ్స్క్రైబర్సే కావాలి అనుకొని ఇలా పక్కింటి వాళ్ళని వాళ్ళని వీళ్ళని సబ్స్క్రైబ్ చేయించుకుంటే దానివల్ల మీకు ఉపయోగం ఉండదు. మీ శ్రమ, మీకు కష్టం తప్ప దానివల్ల అయితే ఉపయోగం అయితే ఉండదు. ఇదేనండి ప్యూర్గా నేను చెప్పిన ఇది ఇదే జరుగుతుంది. కాబట్టి ఈ two thousand twenty five or మీరు ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్ని ఎర్న్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ టూ కేటగిరీస్ వాళ్ళకైతే ఇదైతే వర్తిస్తుందనమాట. ఇలాంటి మిస్టేక్స్ అనేవి చేయకుండా మీరు ఈజీగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఎర్న్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే నా కోసం ఒక లైక్ అయితే కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thank you for watching. Thank you.